దేవుని నామానికి మహిమ కలుగును గాక. నడిపించే జీవాక్కును వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు కృప కలుగును గాక. ఈ దినమున నడిపించే జీవాక్కును పరిశుద్ధ గ్రంథం నుండి మనం చదువుదాం. యోహాను సువార్త పత్రిక 16వ అధ్యాయము 24వ వచనము ఇలాగు రాయబడి ఉన్నది. ఇది వరకు మీరేమియో నా పేరిట అడగలేదు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. దేవుని బిడ్డలారా, ఈ మాట ప్రభుల వారు సెలవిస్తున్నటువంటి మాట, తన శిష్యులతో మాట్లాడుతున్నటువంటి మాట, తన శిష్యులకు సెలవిస్తున్నటువంటి మాట. ఇది వరకు మీరేమి కూడా నా పేరిట అడగలేదు కనుక మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకునని ప్రభువు ఆయన వారితో, తన ప్రజలతో, తన శిష్యులతో చెప్తున్నటువంటి మాట. ఈ దినమున పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాట ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మాట ద్వారా నీతో ఆయన సెలవిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఇది వరకు నన్ను ఏమి అడగలేదు కనుక నీ సంతోషము పరిపూర్ణమగునట్లు నువ్వు అడుగు, నేను నీకు దయచేస్తానని ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇంతవరకు నువ్వు అడిగిన విషయాలన్నీ కూడా ఈ లోక సంబంధమైన విషయాలు అయి ఉంటాయి, ఈ లోక సంబంధమైనటువంటి కార్యాలు అయి ఉంటాయి. ఈ లోక సంబంధంగా దీవించబడాలని, ఆశీర్వదించబడాలని, ఉద్యోగం రావాలని, ఆరోగ్యం రావాలని, సంపాదన రావాలని, లేకపోతే మనం గొప్పగా వర్ధిల్లాలని మనం అడిగి ఉంటాం ఇంతవరకు. కానీ ఈ దినమున పరిశుద్ధాత్మ దేవుడు నీకు సెలవిస్తున్నటువంటి మాట, నీతో మాట్లాడుతున్నటువంటి మాట, నీకు బయలుపరుస్తున్నటువంటి మాట, నీ సంతోషము పరిపూర్ణమగునట్లు నువ్వు అడుగు, అది మీకు దొరుకునని ప్రభు ఈ దినమున నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మాట ఏ సందర్భంలో చెప్పాడంటే, పరిశుద్ధాత్మ దేవుని గురించి చెప్పిన తర్వాత, సత్య స్వరూపి అయినటువంటి ఆత్మ గురించి మాట్లాడిన తర్వాత, ఆయన మిమ్మల్ని సర్వసత్యంలోకి నడిపిస్తాడని చెప్పిన తర్వాత ఈ మాటలు సెలవిస్తా ఉన్నాడు. అంటే ప్రభు యొక్క ఉద్దేశం ఏంటంటే, ఆ పరిశుద్ధాత్మను కోరుకోండి అని చెప్పేసి ఇండైరెక్ట్గా వారితో మాట్లాడుతున్నటువంటి మాటలు. ఏ దినమున నువ్వు ఆత్మ సంబంధంగా అడిగినట్లయితే, ఆత్మ సంబంధంగా నీకు ఏదైతే అవసరం ఉందో అది అడిగినట్లయితే, అప్పుడు నీ నిజముగా నీ జీవితంలో సంపూర్ణమైనటువంటి సంతోషాన్ని చూస్తావు, సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని చూస్తావు, ఆయన మహిమను చూడగలుగుతావు, ఆయన యొక్క సంతోషాన్ని చూడగలుగుతావు. ఆయన నీలోనికి వచ్చినప్పుడు, నీలో వసిస్తున్నప్పుడు, నిన్ను తాకుతున్నప్పుడు, నిన్ను దర్శిస్తున్నప్పుడు, ఆ ఆనందము చేత, ఆ తైలాభిషేకము చేత నింపబడుతున్నప్పుడు, ఆత్మ చేత నువ్వు నింపబడుతున్నప్పుడు, ఆ ఆత్మ చేత కలిగే ఆనందము చేత నువ్వు వర్ధిల్లుతూ ఉంటావు దేవుని బిడ్డలారా. అందుకే ఇక్కడ సెలవిస్తా ఉన్నాడు, మీరు అడగండి, మీ సంతోషము పరిపూర్ణమైనట్లు అడగండి అంటాడు. మనం ఆత్మ సంబంధంగా అడిగేవారిగా ఉండాలి, ఆత్మ సంబంధమైన విషయాలను అడిగేవారిగా ఉండాలి, ఆత్మ సంబంధమైన విషయాలను మనం పొందుకునేవారిగా ఉండాలి, ఆత్మ సంబంధమైన ఈవులను మనము అనుభవించేవారిగా ఈ దినమున మనం ఉండాలి. అందుకే ప్రభు ఈ దినమున నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నీకు సెలవిస్తా ఉన్నాడు, నీ దినమున నీకు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈ దినమున నువ్వు ఆత్మ సంబంధమైన వరాల చేత, ఆత్మ సంబంధమైన ఈవుల చేత నువ్వు సంతోషం చేత నింపబడాలని, నువ్వు పరిపూర్ణుడిగా మార్చబడాలని, నువ్వు పరిపూర్ణతకి రావాలని, నువ్వు సంపూర్ణతకి రావాలని ప్రభు ఈ దినమున నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు నా నామం పేరిట మీరు ఏం అడిగినా నేను ఇస్తానని సెలవిస్తా ఉన్నాడు దేవుని బిడ్డలారా. అయితే ఇదే మాట దేవుడైనటువంటి యెహోవా రాజుల మొదటి గ్రంథము 3వ అధ్యాయంలో మనకు సొలొమోను రాజుతో కూడా మాట్లాడతాడు. అక్కడ చూసినట్లయితే అక్కడ అంటాడు సొలొమోను రాజుతో, సొలొమోను రాజు గిబియోన్లో ఉన్నాడు. అక్కడ పర్వతం పైన బలులు అర్పించిన తర్వాత, బలిపీఠం పైన బలులు అర్పించిన తర్వాత ఆ రాత్రి వేళలో అక్కడ ఉన్నప్పుడు స్వప్నమందు ఆయనతో మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. అక్కడ ఏమని సెలవిస్తా ఉన్నాడంటే, యెహోవా ఆ రాత్రి వేళ ఆయనతో ప్రత్యక్షమై, సొలొమోను రాజుతో ప్రత్యక్షమై మాట్లాడుతున్నటువంటి మాట ఇక్కడ మనకు కనబడతా ఉంది. నేను నీకు దేన్ని నీకు ఇచ్చుట ఇష్టమో దాన్ని అడుగుమని దేవుడు అతనితో సెలవీయగా, దేవుడు అంటా ఉన్నాడు, రాత్రి వేళ స్వప్నమందు కనబడి సొలొమోను రాజుతో మాట్లాడుతూ ఉన్నాడు, నేను దేన్ని నీకు ఇచ్చుట ఇష్టమో నువ్వు అడుగు, నేను దాన్ని నీకు ఇస్తానని సెలవిస్తా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఏం కావాలో నువ్వు కోరుకో, నీకేది ఇష్టమో కోరుకో, నీకేది కావాలో నువ్వు కోరుకో, నీకు అనుగ్రహిస్తానని దేవాది దేవుడు సొలొమోను రాజుతో మాట్లాడినప్పుడు, సొలొమోను రాజుకు చెప్పినప్పుడు దేవుని బిడ్డలారా, ఆయన ధనమును అడగలేదు, ఆయన ఘనతను అడగలేదు, ఆయన ఆయుష్ను అడగలేదు, ఆయన రాజ్యమును అడగలేదు. అక్కడ సెలవిస్తున్నటువంటి మాట అక్కడ ఏమంటా ఉన్నాడంటే, సొలొమోను అక్కడ నేను బాలుడను గనుక అంటాడు. అక్కడ ఆయన నేను బాలుడను గనుక కార్యములు జరిపించుటకు నాకు బుద్ధి చాలదంటాడు. ఆయన బలహీనతను ఒప్పుకుంటా ఉన్నాడు. నేను బాలుడనని ఒప్పుకుంటా ఉన్నాడు. నాకు బుద్ధి చాలదని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అందు నిమిత్తము అక్కడ అడిగినప్పుడు, జ్ఞాన వివేకములు అడిగినప్పుడు, ఆయన అడగగానే దేవుడు అడగడాన్ని చూసినప్పుడు దేవుడు దాన్ని బట్టి అనుకూలంగా అది దేవునికి ఇష్టంగా అనిపించిందంట. అది దేవునికి ఇష్టంగా అనిపించింది. ఆ మాట జ్ఞాన వివేకములు అడగడము యెహోవాకి అది చాలా అనుకూలంగా అనిపించింది. కనుక వెంటనే దానితో పాటు ఆ జ్ఞాన వివేకములతో పాటు ఖ్యాతినిచ్చిండు, ఘనతనిచ్చిండు, ఐశ్వర్యంనిచ్చిండు, ఆయన దేశ సరిహద్దులలో నెమ్మదినిచ్చిండు. దేవుని బిడ్డలారా, మనము ఆత్మచేత వర్ధిల్లుతున్నట్లయితే, ఆత్మచేత మనము కట్టబడుతున్నట్లయితే, ఆత్మచేత మనము పరిపూర్ణులుగా మార్చబడుతున్నట్లయితే అన్ని విషయములలో సౌఖ్యంగా వర్ధిల్లుతాం, అన్ని విషయములలో మనము దీవించబడదాం. ఈ దినమున మన సంతోషము పరిపూర్ణమగునట్లు మనం ప్రభు దగ్గర వేడుకుందాం, అడుగుదాం, పొందుకుందాం, మనము ముందుకు సాగుదాం. పరిశుద్ధాత్మ దేవుడు ఆ విధముగా మనల్ని నడిపించునుగాక. ఆమేన్.